ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం నూట ముప్పై నాలుగవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఇంతవరకు మనం భజగోవిందం ఇరవై మూడు శ్లోకాలను దర్శించాం. ఇప్పటికీ ఒక అవగాహనకి రాగలుగుతున్నాం. ఇంకా శంకరాచార్యులు వారు ఇంకా విశదీకపరుస్తూ ఉన్నారు. అది వాళ్ళ ఇంకో శ్లోకాన్ని దర్శిస్తూ ఉంటాం. త్వయి మయి చాన్యత్రైకో విష్ణుః వ్యర్థం కుప్యసి మయి వ్యసహిష్ణుః భవ సమచిత్త సర్వత్ర త్వం వాంఛస్వభిరాధ్యతి విష్ణుత్వం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఇంతవరకు మనం చెప్పుకునేటువంటి విషయాలన్నీ కూడా మనం స్పష్టంగా తెలియట్లేదంటే దానికి కారణం అజ్ఞానం. దానివల్లనే ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు మనం దర్శిస్తూ ఉన్నాం. అసలు ఈ అజ్ఞానం ఎప్పటి నుంచి ఉన్నది చాలామంది అడుగుతున్నారు. అసలు అజ్ఞానం అంటే వస్తువా? అజ్ఞానం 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 అంటారేంటి? మనం క్లియర్గా చెప్పుకుంటున్నాం కదా, అజ్ఞానం అంటే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూస్తున్నావు. మరి అది ఎప్పటి నుంచి ఉన్నదండి? పుట్టక ముందు నుంచి అజ్ఞానం ఉన్నది ఇది. మరి దాని పుట్టు పూర్వోత్తరాలే మనకు తెలియవు కదా. మరి ఎలా నేను దీన్ని తొలగించుకోవాలని ప్రశ్న అడుగుతూ ఉంటారు చాలామంది. అజ్ఞానం అనేది ఒక వస్తువు కాదు. అజ్ఞానం అజ్ఞానం ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
ఒక వస్తువుకు పేరుంటే ఆ వస్తువు తెలుస్తుంది. కుండ అంటే కుండ కనపడుతుంది, ఏనుగు అంటే ఏనుగు మనకు కనపడుతుంది, పుస్తకం అంటే పుస్తకం కనపడుతుంది, మనిషి అంటే మనిషి కనపడుతున్నాడు, పశువు అంటే పశువు కనపడుతుంది. అన్నిటికీ పేర్లు నామరూపాలు ఉన్నాయి కాబట్టి అవి దర్శి దర్శిస్తానికి అవకాశం ఉంది. మరి దీన్ని ఎట్లా దర్శించాలి? ఇది చాలామంది ప్రశ్నలు అడుగుతారు నన్ను. మీరు అద్వైతం అంటారు, అజ్ఞానం అంటారు, ఈ రెండు విషయాలు చెప్తారు. ఎటు ఎటు తిరిగినా కూడా అక్కడికే వస్తుంది. అందువల్ల ఈ అజ్ఞాన్ని ఎలా తొలగించుకోవాలి అంటే ఎన్నోసార్లు మనం చెప్పాం మనం. అది సద్గురువు ద్వారానే నీకు తెలియజేస్తుంది. దానివల్ల ఏమవుతుంది? సమూలంగా నాశనం అయిపోతుంది. సమూలం, అసలు ఏ మాత్రం కూడా నీకు సందేహం అంటూ ఉండదు. మనమేం చేస్తున్నాం? కొంతకాలం ఒకరి దగ్గర వింటాం, అక్కడ నీకు కావాల్సిన కోరికని కోరుకున్నది రాదు. మరలా అక్కడి నుంచి ఇంకో దానికి వెళ్తాం, అక్కడ చూస్తాం, మరలా అక్కడి నుంచి మార్చేస్తాం, అక్కడి నుంచి ఇంకొకటి. ఏంటిది? దాన్ని ఎలా సాధించాలని ఒక పట్టుదల ఉండాలి కదా. ఇది జటిలమైన సమస్యే, చాలా జటిలంగా ఉంటుంది. ఇదే రామాయణ భారతాల్లాగా కథలు కాదు కదా. నీ స్వరూపం తెలియజేయటం ఇది. నీకు ఇష్టం లేకున్నా కూడా, కష్టమైనా కూడా నువ్వు జాగ్రత్తగా దాన్ని పట్టుకోవాలి. చెప్పింది చెప్పినట్టే వింటూ వెళ్తే దానివల్ల ప్రయోజనం లేదు. తిన్నది ఆహారం తిన్నావు, అది అరిగినప్పుడే ఆ శక్తిగా మారుతుంది, రక్తంగా మారి దేహానికి శక్తి ఇస్తుంది. తిన్నది తిన్నదట్టు వాంతి చేసుకుంటే దానివల్ల ప్రయోజనం లేదు. అలానే విన్నావు, ఇన్ని సం ఇప్పుడు దాదాపుగా ఒకటిన్నర రెండు సంవత్సరాల నుంచి దాదాపు మనం చెప్తున్నా అనేకమైన చెప్పాం, ఇప్పటికీ ఎన్నో చెప్పాం ఇప్పటికి. మరి ఎన్ని మనం గుర్తుపెట్టుకున్నాం? సాధన చెయ్యాలక్కర్లేదా? ఒక లక్ష రూపాయలు సంపాదించాలి, ఎంత కష్టపడుతున్నావు? నువ్వు ఇంట్లో కూర్చుంటే అవుతుందా? కాదు. అనేక రకాలుగా మనం ఆలోచించేస్తున్నాం. అలానే నువ్వు సాధ్య వస్తువు ఏదో దాన్ని పట్టుకోవాలి, దాన్ని దాన్ని మనం తీసుకోవాలంటే చాలా కష్టమైన సమస్య. అది సద్గురు వల్ల పోతుంది. అజ్ఞానం పోనంత వరకు జ్ఞానం రాదు. అజ్ఞానం పోవటానికే శాస్త్రపఠనం. శాస్త్రపఠనం అంటే దానికోసం చేయాలి. అది తెలియనందు బ్రహ్మం తెలీదు. వేదం వల్ల సందేహం నివృత్తి అవుతుంది. అందువల్ల దాన్ని చక్కగా విచారించాలి. అప్పుడేం తెలుస్తుంది? బ్రహ్మం ధర్మరూపంలో ఉన్నదని తెలుస్తుంది. విచారించగా వేదం నువ్వెవరో తెలియజేస్తుంది. మనం కోరేది, మన మనసు కోరేది ఒకటే అవుతుందా? ఒక్కసారి ఆలోచన చేయండి.
అవి రెండు ఒకటిదే జీవితం సాఫీగా సాగిపోతుంది. కానీ మనం మనసు కోరి కోరి కోరినట్టుగా నడుస్తున్నాం. ఎందుకని? ఎప్పుడు కలిసి ఉండేది ఆ మనసే కదా. కాలంలో అందరూ వస్తున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. మరి పోని వారెవరు నీకు కావాలి? ఆ పరమేశ్వరుడే నీకు కావాలి. కానీ మనసుకి ప్రపంచం కావాలి. నీకేమన్నా పరమేశ్వరుడు కావాలి, మనసుకేం ప్రపంచం కావాలి. అందరికి కావాల్సిన భగవంతుడే, నీకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిన భగవంతుడే. అందుకే నదులన్నీ కూడా నువ్వు ఎన్ని అడ్డు పెట్టు వేసినా కూడా సముద్రం వైపే నడుస్తూ ఉంటాయి. మనం తెలుసో తెలియకో ఏమి చేసినా కూడా భగవంతుని వైపే నడుస్తూ ఉన్నాం మనం. తెలిసి తెలియని తెలియ నడవని, తెలిసి కొందరు నడుస్తుంటారు, తెలియ కొందరు నడుస్తుంటారు. కానీ ఎవరిని అడిగినా కూడా ఏం కావాలంటే భగవంతుడే కావాలి. మనసు ఇష్టాయిష్టాల దగ్గర పెట్టుకుంటుంది. అది దానికి ఇష్టం కావాలి, అయిష్టం కావాలి, రెండు ఉంచుకుంటుంది. అది ఇష్టాయిష్టాలు మనకిష్టం లేదు. ఎందుకని కావాల్సిన వస్తువు భగవంతుడు అని అనుకుంటున్నాం కాబట్టి అది ఇష్టము ఇది అయిష్టం అని మనకు ఉండకూడదు. మనసు పట్టుకుంటుంది, కానీ నువ్వు పట్టుకోకూడదు. దానికేంటి కారణం ఉంది, ఆ కారణాన్ని మనం తీసేయాలి. అదే ప్రతిబంధకం అంటాం కదా, అంటే రాగద్వేషాలు. ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? ఒక్కసారి ఆలోచన చేయండి. నీకు ఇష్టం లేని వాళ్ళు ఎదురు పడితే ద్వేషం, నీకు ఇష్టమైన వాళ్ళు కనపడితే ప్రేమ. వాళ్ళెవరో తెలియదు, వీళ్ళెవరో తెలియదు. వాళ్ళు నీకు తెలుసా, వీళ్ళు నీకు తెలుసా? ఇద్దరు తెలీదు. ఎందుకని? నువ్వు ఒంటరిగా వచ్చావు. మరి ఇద్దరు నీకు తోడొస్తారా? రారు. ఎందుకని? ఒంటరిగా నువ్వు పోతావు, వాళ్ళు పోతావు, ఎవరైనా పోయేవాళ్ళే. ఈ సృష్టికి అందరు అందరం పోయేవాళ్ళమే. అందువల్ల సత్యమైన పదార్థం ఏది ఉందో అది తెలుసుకోవాలంటే ముందు రాగద్వేషాలు లేకుండా ఈ సృష్టి పరమేశ్వర స్వరూపం ఆలోచన చేస్తూ ఏ మాట మాట్లాడినా కూడా పరమేశ్వరుడితో మాట్లాడుతున్నాం అనే భావన మనకుంటే రాగద్వేషాలు వెళ్ళిపోతాయి. అందుకే నేను ఒకటే అనుకున్నాను, నాకు ఎంత గర్భశత్రువు ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పలకరించి శత్రువు లేకుండా చేసుకున్నాను. శత్రువు అనేవాళ్ళు ఉండకూడదు. ఎందుకని? ప్రారబ్ధం వల్ల ఈ దేహం వచ్చింది, ప్రారబ్ధం వల్ల వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో నాకు తెలియదు. నాకు అర్థమైంది, వాళ్ళకి అర్థం కాదు. ఇంతే, ఈ పదం పెట్టుకుంటే చాలు. అందువల్ల ఏంటి, ధ్యానంలో నీకు చాలా చక్కగా ధ్యానం కానీ, జపం కానీ, యోగం కానీ, కర్మ కానీ, స్వాధ్యాయం కానీ, సత్సంగం కానీ ఏదైనా సరే నీ మనసుకి ఎప్పుడు కూడా ప్రశాంతినిచ్చేటువంటి ఎప్పుడు దాంతో సంబంధం పెట్టుకుంటావో అప్పుడు నీకు పరమేశ్వర స్వరూపం అంటే ఒకటే కనపడుతుంది. ఈ విశ్వమంతా కూడా విశ్వేశ్వరుడు దర్శనమిస్తాడని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.